హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మా వారు మా బాబు అయితే ఇద్దరు వాహన పూజకైతే బండ్లన్నీ వాష్ చేస్తున్నారు. ఇక నేనైతే ఈ బంతి పూలన్నీ మాలలు చేసుకొని మా గుమ్మానికి అయితే రెడీ చేద్దామని ఇక్కడైతే ఒక చిన్న గ్రీన్ కలర్ పురుగు అయితే వచ్చింది ఫ్రెండ్స్. నేనే కనిపించాలా మీరు కనిపించొద్దా అన్నట్టు ఈ పురుగు వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మా చిన్న బాబు, మా పెద్ద బాబు, మా పాప అందరు గ్యాదర్ అవుతారు. ఇక్కడ నేను ఫ్లవర్స్ కడుతుంటే వాళ్ళు వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే గుమ్మానికి అయితే పూలన్నీ కట్టేసిన, పూజ అయితే చేద్దామని రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇదైతే మా చిన్న వినాయకుడు. అందరు 1 ఇయర్కి ఒకసారి చేసుకుంటారు, కానీ మేము పర్మనెంట్గా ఉండాలని ఈ వినాయకుడిని అయితే ఇంట్లోనే పెట్టుకున్నాం. ఎందుకంటే చిన్న బాబులాగా అది మనతోటే ఉన్నట్టు మాకు అదొక పాజిటివ్ వైబ్రేషన్ కోసం మేమైతే ఇంట్లో పెట్టుకున్నాం. మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆగండి ఆగండి, మీరందరూ మా వారి కోసం ఎదురు చూస్తున్నారా? ఇగోండి మా వారు వచ్చేస్తున్నారు చూడండి. ఉన్నాడు అచ్చం హీరోలాగానే ఉన్నాడు కదా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
నెక్స్ట్ అయితే కింద వాహన పూజ కోసం అయితే మేము అందరం కిందికి వెళ్తున్నాం. అక్కడైతే బూడిద గుమ్మడికాయ మీద నాకు వచ్చిన ఏదో ఒక పిక్చర్ అయితే వేసాను కుంకుమ గంధంతో అయితే. ఇక బండి మీద అయితే నేను సిద్ధి బుద్ధులు అయితే వేసేసినాను. ఇక్కడికి మా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే నేను మా పిల్లలు మా ఆయన కలిసి అయితే రావణ దహనానికి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. అక్కడ అమ్మవారి ఊరేగింపు కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. ఇదే దసరా టైంకి అయితే పోయిన ఇయర్ మేమైతే గోవా ట్రిప్కి అయితే పోయిండే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe my channel. మీ ఒక్క సబ్స్క్రైబ్ లైక్ తోటి నాకు మరింత ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ my ఛానల్ని. Let's go for a ride. నేను మా ఆయన అయితే బండి మీద అయితే వన్ ట్రిప్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ మా పిల్లలు మా ఆయన అయితే కార్లో అయితే రైడ్కి వెళ్ళారు. Thank you అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.